హాయ్ దోస్తులు, నేను ఒక స్టోరీ చెప్పబోతున్నా. చిన్న స్టోరీ, అది అందరికీ ఉపయోగపడేది. మనం పత్తి చేను ఏదైనా సంథింగ్ ఏ చేనులైనా మనం 1 ఇయర్ కంప్లీట్ అయినాక మళ్ళీ మొదలు పెడతాంగా. అలాగే ఏ పంటనైనా మధ్యలో చాలా బాగా వచ్చిందనుకో చాలా సంతోషపడతాం. అది 1 ఇయర్లో ఎంతైనా మనం తన కోసం కష్టపడతాం. అది మంచిగా వచ్చిన తర్వాత సంతోషపడతాం. అలాగే లైఫ్, ఒక ఆడపిల్ల అమ్మ వాళ్ళు ఎంత పెంచినా కానీ ఒక ఇంటికి ఇవ్వాల్సిందే, అత్తగారింటికి. అత్తగారింట్లో తను పరువు మర్యాదలతో బతకాలని చూస్తుంది, గౌరవాన్ని నిలపాలని చూస్తుంది ఆడపిల్ల. ఆ అత్తగారింట్లో తను ఎన్నో కలలు కంటుంది, తన లైఫ్ ఈ విధంగా ఉండాలని. ఈ 1 ఇయర్లో మనం ఎన్ని ఆశలు పెట్టుకుంటామో మన చేను మీద, అలాగే మనం కూడా ఆ అమ్మాయి కూడా తన జీవితం పైన ఎన్నో ఆశలతో బతుకుతుంది. తనకంటూ పిల్లలు, అత్త మామ, భర్త లైఫ్గా ఊహించుకొని బతుకుతుంది. అలాంటి అమాయకత్వపు అమ్మాయికి ఎన్నో ఇబ్బందులు వచ్చినా తన పిల్లల కోసం లైఫ్ని ముందుకు నడిపిస్తుంది. తనకంటూ ఏదో ఒక రోజు వస్తుందనే అపోహతో బతుకుతుంది. అమ్మాయి లైఫ్లో ఎప్పటికో ఒకసారి ముందస్తుగా సంతోషం వస్తుందనే ఊహించుకుంటుంది. వస్తుందేమో మేబీ. ఇప్పుడు మనం పత్తి చేనులు పెట్టుకుంటే లాస్ట్లో వస్తుందిగా, అలా ఆ అమ్మాయి ఓల్డ్ అయినాకనైనా తన పిల్లలతో సంతోషం వస్తుందేమో మేబీ. అందరి లైఫ్లో ఉండదు, మరి కొంతమంది లైఫ్లోనే ఉంటుంది. నా లైఫ్లోనైతే చాలా సంతోషంగా ఉన్నా, నా పిల్లలతో అందరితో నేను చాలా సంతోషంగా ఉన్నా. అలాగే అందరు కూడా బాగుండాలనుకుంటున్నా. చిన్న స్టోరీ అనుకుంటున్నా, మీరేమనుకుంటున్నారో నాకు తెలీదు.